నమస్కారం కుప్పంలో బుధవారం జిల్లా అధ్యక్షులు టి జగన్నాథం అధ్యక్షతన కుప్పం డిపో కార్యదర్శి కరుణాకరణ్ ఆధ్వర్యంలో డిపో ఎదురుగా మురుగన్ కళ్యాణ మండపంలో నిర్వహించిన డిపో సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీవి నర్సయ్య రాష్ట్ర నాయకులు అర్జున మురళీధరన్

అంటే రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ముప్పై నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు రెండు దాదాపు ఒక ఐదు వందల మంది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై నుంచి రిటర్న్ అవుతున్న ఉద్యోగస్తులకు ఆర్ఈం స్కీమ్ లేదు ఈ స్కీమ్ను పునరుద్ధరణ చేయాలని చెప్పేసి అని గట్టిగా ప్రయత్నం చేశాము ఆ ప్రయత్నంలో భాగంగా గవర్నమెంట్ నుంచి జీవో తీసుకొని వచ్చాము అంటే ఆర్టీసీలో రిటైర్ అయిన కూడా ఆర్ఎంఎస్ స్కీమ్ అమలు చేయమని చెప్పి అంటే ఈహెచ్ఎస్ అమలు చేసే విధంగా జీవన్ తీసుకొని వచ్చాం అంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు రికవరీ అవుతున్న ఉద్యోగులు ఉద్యోగం రిటైర్ అవుతుంటే ఈహెచ్ఎస్ ఇరవై ఐదు రూపాయలు రికవరీ అవుతుంది రిటైర్ అయితే వాళ్ళకు ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు రూపాయ డబ్బులు కట్టాలని అంతకు కూడా మన దగ్గర రిటైర్ అయినప్పుడు ఇరవై ఐదు వేలు కట్టేవా ఇప్పుడు ముప్పై ఏడు వేల ఐదు డబ్బులు కట్టాలని దానిపైన పైన రికవరీ అవుతున్న ఆఫీసర్స్ వాళ్ళు యాభై వేలు కట్టాలని చెప్పేసి జీవో తెచ్చాం కానీ అది ఇంప్లిమెంటేషన్ కావాలి ఇంప్లిమెంటేషన్ కావడానికి కారణం ఏంటంటే ఎన్టీఆర్ హెల్త్ స్కీమ్ వాళ్ళు మన దాంట్లో డబ్బులు కట్టించుకునే దానికి సంబంధించి సభ్యత్వ వసూలు అయితే ప్రతి ఒక్కరు వసూలు చేయాల్సి సభ్యత్వం చాలా ఇంపార్టెంట్ ఎవరు ఏ సంబంధించిన వ్యక్తులు తెలియాలంటే కూడా సభ్యత్వం వసూలు చేయాలి ఉద్యోగస్తుడు కూడా ఎంప్లాయీస్ నాయకుడు నాకు పనిచేశాడని తెలుసుకోవాలంటే కూడా కట్టాల్సింది ఒకవేళ ఎంప్లాయీస్ నాయకుడు మీకు అందుబాటులో ఉండి పనిచేయకపోతే చందా అడిగినప్పుడు నిలదీసే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి సభ్యుడు చందా ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలో తీసుకున్న నిర్ణయం మేరకు మే ఒకటో తేదీ అంటే కార్మిక దినోత్సవం నుంచి మొదలుపెట్టి జూలై పదకొండు ఈన ఆవిర్భావ దినోత్సవం లోపల చందా వసూలు కార్యక్రమం ప్రతి సంవత్సరం జరపాలని చెప్పి తీసుకున్న తీర్మానం మేరకు ఈ ఒకటో తేదీ నుంచి మే ఒకటో తేదీ నుంచి చందాలు వసూలు చేయమని చెప్పేసి ఆరు వందల రూపాయలు సంవత్సరం చందా వసూలు చేయమని మీ జిల్లా కార్యదర్శికి బుక్స్ బుక్స్ పంపడం జరిగింది మీ జిల్లా కార్యదర్శి కూడా అన్ని డిపోలకు బుక్స్ పంపడం జరిగింది కడప జోన్ కు సంబంధించి మిగతా జిల్లాలతో పోల్చుకుంటే చందా వసూలు కార్యక్రమంలో మీ జిల్లా పక్కన తిరుపతి జిల్లా ఈ రెండు జిల్లాలో వెనకబడింది సంబంధించి తిరుపతి జిల్లా చిత్తూరు జిల్లా జిల్లాల కన్నా ఎనకబడి ఉన్నాయి చిత్తూరు జిల్లా నుంచి ఒకే ఒక రాష్ట్ర నాయకులకు జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు జిల్లా నాయకత్వానికి సభ్యత్వ వసూలు ప్రతి ఒక్కరి చూద్దాం చేయాల్సి సభ్యత్వం చాలా ఇంపార్టెంట్ ఎవరు సంబంధించిన తెలియాలంటే కూడా వసూలు చేయాలి ఉద్యోగస్తుడు కూడా ఎంప్లాయీస్ నాయకుడు నాకు పనిచేశాడని తెలుసుకోవాలంటే కూడా చందా కట్టాల్సి ఒకవేళ ఎంప్లాయీస్ నాయకుడు మీకు అందుబాటులో ఉండి చేయకపోతే చందా అడిగినప్పుడు నిలదీసే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి సభ్యుడు ఖచ్చితంగా చందా కట్టాల్సింది మే జరిగిన ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలో తీసుకున్న నిర్ణయం మేరకు మే ఒకటో తేదీ అంటే కార్మిక దినోత్సవం నుంచి మొదలుపెట్టి జూలై పదకొండు ఈ ఆవిర్భావ దినోత్సవం లోపల చందా వసూలు కార్యక్రమం ప్రతి సంవత్సరం జరపాలని చెప్పి తీసుకున్న తీర్మానం మేరకు ఈ ఒకటో తేదీ మే ఒకటో తేదీ నుంచి చందాలు వసూలు చేయమని చెప్పేసి ఆరు వందల రూపాయలు సంవత్సరం చందా వసూలు చేయమని మీ జిల్లా కార్యదర్శికి బుక్స్ బుక్స్ పంపడం జరిగింది మీ జిల్లా కార్యదర్శి కూడా అన్ని డిపోలకు బుక్స్ పంపడం జరిగింది కడప జోన్ కు సంబంధించి మిగతా జిల్లాలతో పోల్చుకుంటే చందా వసూలు కార్యక్రమంలో మీ జిల్లా పక్కన తిరుపతి జిల్లా ఈ రెండు జిల్లాలో వెనకబడింది కడప జోన్ సంబంధించి తిరుపతి జిల్లా చిత్తూరు జిల్లానే మీకు అందరి అన్ని జిల్లాలకన్నా కన్నా ఎనకబడి ఉన్నాయి చిత్తూరు జిల్లా నుంచి ఒకే ఒక డిపాస్ నాయకులకు జోనల్ కార్యదర్శి గారికి జోనల్ నాయకులకు జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు జిల్లా నాయకత్వానికి అనేక మహిళా కార్మికులకు అయిన కూడా అకౌంట్లో కుటుంబాలు అద్దె పేసే యాజమాన్యంతో చర్చలు జరుగుతున్నాం ఈడిఎన్ఐ ఇప్పుడు ఏదైతే బ్యాలెన్స్ తో దానికి సంబంధించిన ఆరు కోట్ల డబ్బులు ఇ నెలలో రిలీజ్ చేయడం జరిగింది అంటే చనిపోయిన ఉద్యోగ కుటుంబానికి వచ్చే ఈడిఎల్ఐ అమౌంట్ ఏదైతుందో దానికి ఈ నెలలో డబ్బులు అడ్జస్ట్ చేయడం జరిగింది ఖచ్చితంగా ఎస్ఆర్పిఎస్ కు సంబంధించిన డబ్బులను తిరిగి ఉద్యోగస్తులకు ఇచ్చే విధంగా ఎంపీఎస్ ఆఫీస్ ఎంప్లాయిస్ లో పనిచేస్తుంది మేము నెల నుంచి రేపు నెల నుంచి ఎస్ఆర్బిఎస్ ఎస్పీటీ డబ్బులు మిగిలిపోయిన ఉద్యోగస్తున్న ఆర్టీసీ ఒరిజినల్ బస్సు స్థానంలో ఇంకా ఒరిజినల్ బస్సు వచ్చే ప్రసక్తే లేదు అంటే మీరు ఎవరు కూడా ఆర్టీసీకి ఇంకా అవసరం లేదు భవిష్యత్తు చాలా అంధకారంలోకి వెళ్ళిపోతుంది మరి మరీ చెప్తున్నాను కుప్పం డిపోలో ఒక నాలుగు వందల మంది ఉద్యోగస్తులు పనిచేస్తుంటే మేము ప్రభుత్వ ఉద్యోగం కదా మా ఉద్యోగం ఎక్కడికి పోతుంది అనుకుంటే ఉదాహరణ చెప్తున్నాం నాలుగు వందల మందిని కుప్పంలో అడ్జస్ట్ దానికి వేరే ఉద్యోగాలు ఉండవు డ్రైవర్కి ఏమో చదువు రాదు కండక్టర్ ఏమో వరకే చదువుకుని ఉంటాడు ఏం ఉద్యోగాలు ఇవ్వాలి వేరే డిపార్ట్మెంట్ ఇష్టండస్ట ఇవ్వాలి అంతే అంతే కదా అన్ని ఖాళీలు ఈ కుప్పం కాన్స్టిట్యూన్స్ లో ఉండవు ఉప్ప నుంచి శ్రీకాకుళం వరకు కూడా మార్చే అవకాశాలు చేస్తే అందుకే ఆర్టీసీ పరిరక్షణ జరగాలి ప్రభుత్వ ఉద్యోగులుగా మారిన తర్వాత ఆర్టీసీ పరిరక్షణ నచ్చాలి మర్చిపోయాం ఆర్టీసీ పరిరక్షణ కోసం ఆర్టీసీ పరిరక్షించుకునే దానికోసం ప్రయత్నాలు జరిగాయి భవిష్యత్తు చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది దొరల కార్యదర్శి మాట్లాడుతూ మాట్లాడుతూ శివలింగం గారు మీరు ఆశా మాషగా అనుకోని ఏదో మీటింగ్ వచ్చి కూర్చున్నా భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగం వెనక కూర్చున్న వాళ్ళు కామరేడ్స్ వెనక కూర్చున్న వాళ్ళు ఐదు నిమిషాలు వినండి మీరు నా నవ్వుకోవచ్చు ఏమైంది లేదంటే ప్రభుత్వ ఉద్యోగాలు అయిపోయామో మనం ఎవరికైనా ఉద్యోగాలు అంటే తీసేసేది మనకు నెలకు ఒకటో తేదీలో మన జీతాలు మనకు పడుతున్నాయి కదా ఎవరు పనిచేస్తే ఏమి యూనియన్స్ ఉంటే ఏమి లేకపోతే ఏమీ యూనియన్ నాయకులు మనం ఎందుకు గౌరవించాలి మాట్లాడాలి వాళ్ళు చెప్పేది ఎందుకు వినాలని నేను ఎలా కూర్చొని మీ పార్టీకి మీరు మాట్లాడుకుంటే భవిష్యత్తు చాలా అంధకారంలోకి వెళ్ళిపోతుందని చెప్పేసి నేను సందర్భంగా మీ అందరికి హెచ్చరిస్తున్నాను కారణం మీ జ్వర శరీరం మాట్లాడేటప్పుడు చెప్పారు రాష్ట్ర విభజన జరిగి ఉద్యోగం వచ్చేటప్పుడు అరవై మూడు వేల మంది ఉద్యోగ శుద్ధం వచ్చాం ఇవాళ అరవై ఏడు వేల మాత్రమే మిగిలి అంటే పదహైదు వేల మంది ఉద్యోగాలు పోయాయి పదహైదు వేల మంది ఉద్యోగాలు పోయాయి ఆ రికమైన వాళ్ళు చనిపోయిన వాళ్ళ ప్లేస్ లో ఉద్యోగాలు రాలే బస్సులు ఉన్నాయి అంటే నాలుగు వేల ఐదు వందల ఆర్టీసీ బస్సులు ఈ ప్రభుత్వము ఇప్పటికే ఎక్కడ మీటింగ్ పెట్టి మాట్లాడినా ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గానీ ముఖ్యమంత్రి గానీ ఎవరు మాట్లాడినా కూడా ఆర్టీసీలు అన్ని కూడా ఎలక్ట్రికల్ బస్సులు తీసుకొని వస్తామని చెప్తున్నారు ఈ సంవత్సరంలో ఏడు ఏడు వందల యాభై అంతే బస్సులు ఆ ఎలక్ట్రికల్ బస్సు వస్తున్నాయని చెప్పి అనౌన్స్ చేశారు ఎలక్ట్రికల్ బస్సులు వస్తే ఎవరు వస్తారు ప్రైవేట్ బస్ వస్తుంది ప్రైవేట్ డ్రైవర్ ఉంటాడు ప్రైవేట్ మెకానిక్ ఉంటాడు అంటే ఆర్టీకి సంబంధించిన ఒక్క ఉద్యోగం కూడా ఉండడు సంవత్సరానికి ఏడు వందల యాభై అంటే ఈ ఐదు